ప్రేజ్ ద లాడ్ ఈరోజు భాగము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము దుర్జనులను చూచి మత్సరపడకుము వారి సహవాసము కోరకుము వారి హృదయము బలాత్కారము చేయ యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గుమ్మమునొద్ద అట్టివారు మౌనులైయుందురు కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాలమారి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు శ్రమదినమున నీవు నేడల నీవు చేతకాని వాడవగుదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాశనమునందుపడుటకు వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును గదా నిన్ను కనిపెట్టువాడు దాని గదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము గదా నా కుమారుడా తేనె త్రాగుము అది రుచిగలది గదా తేనె పట్టు తినుము అది నీ నాలుకకు తీపియే గదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము అది నీకు దొరికిన ఎడల ముందుకు నీవు మంచి గతి కలుగును నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడా నీతిమంతుని నివాసమునొద్ద పొంచియుండకుము వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము వాడు త్రొట్టిల్లునప్పుడు నీవు మనస్సున నుల్లసింపకుము ఏహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేము దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము భక్తిహీనుల ఎడల మచ్చరపడకుము దుర్జనునికి ముందుగతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవును నా కుమారుడా యహోవాను గణపరచుము రాజును గనపరుచుము ఆలాగు చేయని వారి జోలికి పోకుము అట్టివారికి ఆపద హఠాత్తుగా తటస్థించును వారి కాలము ఎప్పుడు ముగియును ఎవరికి తెలియను ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు నీయందు దోషము లేదని దుష్టునితో చెప్పువాని ప్రజలు శపించుదురు జనులు అట్టివాని యందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన అట్టివారి మీదికి వచ్చును సరి మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును బయట నీ పని చక్క పెట్టుకొనుము ముందుగా పొలములో దాని సిద్ధపరుచుము తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును నిర్నిమిత్తముగా నీ పొరుగువాని మీద సాక్ష్యము పలుకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలమిచ్చేదనను కొనకుము సోమరి వాని చేను నేను దాటి రాగా తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా ఇదిగో దాని ఎందంతటా ముండ్ల తుప్పలు బలిసియుండెను దూలగొండ్లు దాన్ని కప్పియుండెను దాని రాతిగోడ పడియుండెను నేను దాని చూచి యోచన చేసుకుంటిని దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటిని ఇంకా కొంచెము నిద్ర ఇంక కొంచెము కొనుకుపాటు పరుండుటకై ఇంక కొంచెము చేతులు ముడుచుకొనుట వీటి వలన నీకు దరిద్రత పరుగెత్తి వచ్చును ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక Amen.